Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
చంద్రశేఖర్ అండి.
చంద్రశేఖర్. ఏం చేస్తుంటారండి?
నేను కార్పెంటర్ అండి.
ఓకే. నిన్న జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగింది చూసారా?
చూశాను.
ఏమనుకుంటున్నారు మీరు ఆ దాడి గురించి?
ప్రత్యేకించి అనుకోవటం అంటే ఏం లేదు, కానీ అటువంటి పని ఎవరైనా చేయకూడదండి. ఏ రాజకీయ నాయకుడి మీద అయినా చేయటం అనేది తప్పే.
అంటే వీళ్ళేమో వైసీపీ వాళ్ళేమో టీడీపీ వాళ్ళు చేశారని చెప్తున్నారు, టీడీపీ వాళ్ళేమో జగనే కావాలని చేయించుకున్నాడు అంటున్నారు. అసలు మీరేమనుకో, ఒక కామన్ మ్యాన్గా మీరేమనుకుంటున్నారు?
కామన్గా నేను అనుకోవడం అయితే ఏ మనిషి తన మీద తను దాడి అయితే చేయించుకోడు. ప్రతిపక్షాల వాళ్ళు చేశారు అంటే అది తెలియకుండా మనం మాట్లాడటం అనవసరం. ఎలా జరిగిందనేది నా ఐడియా అయితే లేదు, కానీ కావాలని ఎవరు కూడా తన మీద తను దాడి చేయించుకోవడం అనేది జరగదని నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్.
ఇంకా ఎన్నికలకైతే ఒక నెల రోజులు మాత్రం సమయం ఉందండి ఎగ్జాక్ట్గా. ఎలా ఉండబోతుంది ఈసారి ఎన్నికలు, ఎవరికి అవకాశం ఉండబోతుంది
అంత అనాలిసిస్ చేసే అంత అయితే నాకైతే లేదు, కానీ నా వరకు అయితే ఈ గవర్నమెంట్ పథకాలు అందరికీ రాకపోవడం అనేది మాత్రం ఒక మైనస్సేనండి.
మీ వరకు?
ఇది కరెంటు బిల్లు కారణం చూపించడం, లేదంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వాళ్ళని ఆస్తి డివైడ్ చేసుకోకపోవడం వల్ల మీకు పది ఎకరాలు ఉందని చెప్పి వాళ్ళ పథకాల నుంచి తీసేయడం అని చూసారా, ఇటువంటి మాత్రం మైనస్సేనండి. అందిన వాళ్ళకి అందిన కుటుంబాలకే అన్ని పథకాలు వస్తున్నాయి. ఇటువంటి ఇప్పుడు తెలియక కొంతమంది సాల్వ్ చేసుకోలేదు వాటిని. ఉమ్మడిగా పది ఎకరాలు ఉంటే అన్నదమ్ములు రాయించుకోవడం, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చేయించుకోం కదా, వాస్తవంగా వారసత్వంగా వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ దానివల్లే ఈ ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉన్న కుటుంబాల్లో కూడా ఏ పథకం ఎవరికి రాకుండా పోవటం అనేది మైనస్.
అంటే మరి
దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం అయితే ఉందండి నాకు తెలిసి.
అంటే మరి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ వైపు ఉన్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒకడు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారా? అవకాశం మెజారిటీ ఎక్కువ మంది.
పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళలో మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ జగన్ అనుకూలంగానే ఉన్నారు. ఈ పథకాలు రాని వాళ్ళు ఇతరత్ర వాళ్ళు మాత్రం వేరే రకంగా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే రాలేదు కాబట్టి.
అంటే ఈ పథకాలు ఈ పథకాలు ఎట్లా ఇస్తున్నారండి? ఓన్లీ వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారా, లేదంటే అన్ని పార్టీల వాళ్ళకి ఇస్తున్నారా?
అన్ని పార్టీల వాళ్ళకి ఇస్తున్నారండి, అందులో అయితే తేడా లేదు. కాకపోతే ఈ చిన్న చిన్న లోపాలు కొన్ని సరి చేయించుకుందామని ఎవరైనా సచివాలయానికి వెళ్ళినా వాటిని రెక్టిఫై చేసేవాళ్ళు లేరు. లేదండి ఆప్షన్ లేదు అనే ఒక మాటతోని వాళ్ళు పంపించేస్తున్నారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా ఎక్కడా రెక్టిఫై చేయలే.
ఓకే.
ఏది రేషన్ కార్డులో ఎక్కువ మంది ఉండటం, లేకపోతే తల్లిదండ్రులు ఒక కొడుకు దగ్గర ఉండటం వల్ల ఆస్తి ఎక్కువ అవటం, ఇలాంటి వాటిని మరి తీసేయాలి కదా వాళ్ళని.
అవును.
వాళ్ళు సపరేట్ చేయండి అంటే చేయటం లేదు. చేయటానికి మేము ఏం చేయాలి అంటే సొల్యూషన్ చెప్పట్లేదు. అది
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గతసారి రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు ఆయన, ఈసారి పిఠాపురంలో పోటీ చేయబోతున్నారు మీ గోదావరి జిల్లాలో. ఎలా ఉండబోతుంది ఆయన పరిస్థితి?
నాకు అంతవరకు తెలియదండి అసలు. ఎందుకంటే మా నియోజకవర్గానికి సరౌండింగ్లో కొద్దిగా అంచనా కట్టగలం, కానీ పిఠాపురాన్ని గురించిన అంచనా అసలు నాకు లేదు. అక్కడ అసలు రాజకీయ నాయకులు
అంటే ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కదా, ఒక పార్టీ అధ్యక్షుడు అక్కడ పోటీ చేస్తుండే, ఒక పెద్ద సినిమా నటుడు ఆయన.
కావచ్చు, కానీ జనం ఏమనుకుంటారు, అక్కడ ఉన్న జనం తన గురించి ఏమనుకుంటున్నారు అంటే ఇక అది మాకు తెలిసే విషయం
ఆ? అంటే గోదావరి జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలు ఒకటే కదా, అది కూడా మరి పిఠాపురం అంటే అంటే గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కావచ్చు, చిరంజీవి అంటే మెగా కుటుంబానికి ఆ ప్రత్యేకమైన ఒక ఆదరణ ఉంటుంది. అక్కడ కుల బలం సామాజికంగా సేమ్ అదే కులానికి సంబంధించిన వారు కాబట్టి.
లేదండి.
ఉమ్.
కులాల వారీగా ఓట్లు పడతాయి అనేది నేనైతే అనుకోవట్లేదు.
ఉమ్.
ఎందుకంటే పోయిన ఎలక్షన్లో కూడా మా ఏరియాలో జరిగింది అదే.
ఉమ్.
జెండాలు పట్టుకుని తిరిగిన వాళ్ళు కూడా తర్వాత అవన్నీ ఓట్ల రూపంగా అయితే మారలేదు.
ఉమ్. ఉమ్.
చేసిన పనుల వల్లే ఓట్లు వస్తాయి తప్ప జెండా పట్టుకున్న ప్రతి ఓడు మనకు ఓటు వేస్తాడు అనుకోవడం మాత్రం భ్రమే.
ఉమ్. మీదే నియోజకవర్గం అండి?
మా చింతలపూడి కాన్స్టిట్యున్సీ అండి.
చింతలపూడి. అక్కడ ఎలా ఉంది ఈసారి?
అక్కడ పోటాపోటీగా ఉందండి ప్రస్తుతం క్యాండిడేట్ మారటం వల్ల.